dilraju ఆంధ్ర కీలుబొమ్మ. ఆయన తెలంగాణ మనిషి అయినప్పటికి కూడా ఆయన ఆత్మ అంతా కూడా ఆంధ్ర ఆత్మలో ఉన్నది. ఇప్పుడు ఆయన పది రోజుల నుంచి కార్మికులు సమ్మె చేస్తే ఇప్పటి వరకు కూడా తన అభిప్రాయాన్ని వెల్లబుచ్చలేదు. ఆయన ఇంటర్నల్గా చేయవలసినవన్నీ కూడా చేస్తున్నాడు. కార్మికుల్ని కూడా ఒక రకంగా ఆయన ఆ శ్రమ దోపిడీ గురి చేస్తున్న పరిస్థితి కూడా కనబడతా ఉంది. అయితే మేము ప్రధానంగా చెప్తున్నది కూడా ఏంటంటే, ఈ కార్మికులు ఫెడరేషన్ కార్మి సినీ ఫెడరేషన్ కార్మికులు ఏదైతే డిమాండ్ చేస్తా ఉన్నారో ఆ డిమాండ్ మీద ఒక స్పష్టతను ఇవ్వలేకపోతున్నాడు. ఎఫ్డిసి చైర్మన్ అయి ఉండి జోక్యం చేసుకొని సమ్మెను పరిష్కరించవలసింది పోయి ఇవాళ పదకొండు రోజుకు పన్నెండు రోజుకు తీసుకురావడం జరిగింది. దీనివల్ల కార్మికులు నష్టపోతున్నారు. అది ఆంధ్ర తెలంగాణ అయినప్పటికి కూడా ఆంధ్ర తెలంగాణ సినీ కార్మికులందరూ కూడా కలిసి పోరాటం చేస్తున్నారు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత సినీ విభజన జరగలేదు, సినిమా రంగంలో విభజన జరగలేదు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కూడా విభజన జరగలేదు, ప్రొడ్యూసర్లో కూడా విభజన జరగలేదు, ఫిలిం ఛాంబర్లన్నీ కూడా వాళ్ళ ఆజమాయిషీలనే ఉన్నది, కార్మిక సంఘ సంఘాలన్నీ కూడా వాళ్ళ ఆజమాయిషీలనే ఉన్నది. అందుకని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నది కూడా ఏంటంటే, ఈ విభజన జరగలేదు కాబట్టి, జరగకపోయినా కూడా సినీ రంగంలో విభజన జరగకపోయినా కూడా ఎక్కడున్నా కార్మికుడు కార్మికుడే, ఎక్కడైనా ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎక్కడైనా కార్మికుడు శ్రమ దోపిడీకి గురయ్యే కార్మికుడే కాబట్టి తమ చెమట చుక్కకు విలువ కట్టి వేతనాన్ని ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.